హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్య శోభనం చెడగొట్టాలని ఇందు వేసిన ప్లాన్తో దివ్య బలి అవుతుంది. దివ్యకి తలకి గాయమయ్యి స్పృహ కోల్పోతుంది. సింహాద్రి పద్మమ్మ దివ్యని హాస్పిటల్కి తీసుకుపోతారు ఆనందికి తెలియకుండా. తెలిస్తే ఆనంది ఆదిత్య శోభనం ఆగిపోతుంది అని. కానీ ఇందు ఊరికే ఉంటుందా? ఆనంది శోభనం ఆపడానికే ఇలా చేసింది కదా. ఆనందికి చెప్తుంది, దివ్యకి గాయం అయ్యింది, హాస్పిటల్కి తీసుకువెళ్ళారు అని చెప్తుంది. ఆనంది ఆదిత్య వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. పద్మమ్మ సింహాద్రి అడుగుతారు, మీరెందుకు వచ్చారు అని. కానీ దివ్య ఇలాంటి పరిస్థితిలో ఉంటే మేము ఎలా రాకుండా ఉంటాము అంటాడు ఆదిత్య. దివ్య ఎక్కడ ఉంది అని అడిగి దివ్య ఉన్న వార్డు దగ్గరికి వెళ్తాడు ఆదిత్య. దివ్యని చూసి షాక్ అవుతాడు. దివ్య నా అలేఖ్యనా? ఇన్ని రోజులు దివ్యని చూడలేకపోయాను, నా అలేఖ్యనా? మా అమ్మ యాక్సిడెంట్ చేసింది అని అనుకుంటాడు ఆదిత్య. దివ్యకి తలకి గాయం అవ్వడం వల్ల గతం మర్చిపోయిన దివ్య తిరిగి దివ్యకు గతం గుర్తు వస్తుంది. ఇంకా ఆదిత్యని గుర్తుపడుతుంది. మరి ఇప్పుడు ఆనంది పరిస్థితి ఏంటో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.